Hello viewers, welcome to Flavors on Farm. ఈరోజైతే నేను Beetroot Halwa చేశానండి. హెల్త్ వైజ్ చాలా మంచిది. పిల్లలు కనుక బీట్రూట్ తినమని చెప్పి గోల చేస్తే మాత్రము ఇలాంటివి sweets రూపంలో అయితే వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. సో హెల్త్కి చాలా మంచిదండి. మనం కూరగాయలకి వెళ్ళినప్పుడైతే అన్నీ తీసుకుంటాం, కానీ బీట్రూట్ని ఒక కన్నేసి అలా వదిలేస్తామన్నమాట, చూసి చూడనట్టు. మరి హెల్త్ వైజ్ చాలా మంచిది కాబట్టి దీన్ని అయితే తప్పకుండా మనం తీసుకోవాలన్నమాట. ఎవ్రీడే మనము బీట్రూట్ తీసుకుంటే చాలా మంచిదండి. సో మనకి పళ్ళల్లో యాపిల్ తీసుకుంటే ఎంత హెల్దీనో అలాగే కూరగాయల్లో కూడా బీట్రూట్కి అంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో మరి మనం ఈ రెసిపీ చేస్తూ దీని బెనిఫిట్స్ కూడా తెలుసుకుందామండి. సో మీరైతే తప్పకుండా ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. సింపుల్గా అయితే మనము ఐదే ఐదు వస్తువులతో చక్కగా halwa అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. అసలు మీరు ఇంట్లో చక్కగా మనకి రెస్టారెంట్ స్టైల్లో అలాగే మనము ఫంక్షన్ స్టైల్లో అయితే మాత్రము ఈ రెసిపీని అయితే చేసేయచ్చు. సో ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ అయితే మనము బీట్రూట్ ఇది ఒక హాఫ్ కేజీ దాకా ఉందండి. సో అంత పెద్ద కాయ అనమాట, చక్కగా ఫ్రెష్గా ఉంది. దీన్నైతే ఈ విధంగా తురుముకుందామండి. చూసారా, తురుముకుంటే ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఈ విధంగా అయితే తురుముకున్న బీట్రూట్ చూడండి ఎంత అయిందో, ఒక్క కాయతోనే ఇంత అయిందనమాట. సో మనకు చేతులంతా కలర్ అయిపోయిద్దండి. సో ఈ దీని కలర్ని బట్టి ఇంత మంచి పోషకాలు ఉంటాయండి. సో మనము బీట్రూట్ని అయితే తక్కువ అంచనా వేసేబాకండి. సో మనము అనారోగ్యాన్ని బీట్ చేయాలంటే మాత్రం బీట్రూట్ మాత్రం తప్పకుండా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మనము ఎప్పుడు ఫ్రైస్ చేసినా ఏమన్నా చేసినా పిల్లలు ఇష్టంగా తినరండి. సో అలాంటప్పుడు వాళ్ళ కోసం అయితే కొంచెం డిఫరెంట్గా sweets కూడా చేస్తూ ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే నేను చేసే ఈ ప్రాసెస్ మీరు ఫాలో అయితే దీంట్లో ఉండే స్మెల్ అనేది రాకుండా చక్కగా మనకి బీట్రూట్ మంచి ఫ్లేవర్తో వస్తుందన్నమాట. సో మీరు చూడండి, ఇది ఎంత హెల్త్కి మంచిదంటే మనము వెయిట్ ఎక్కువ అవుతున్నామని, అలాగే బ్లడ్ తక్కువ అవుతుందని, గుండె సమస్యలని చాలా వాటితో బాధపడుతుంటారండి. సో మనం రెగ్యులర్గా గనక ఇది తీసుకుంటే బీట్రూట్ అనేది మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిదనమాట. సో మనమైతే రక్తహీనత ఉన్నవాళ్ళు అంటే బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళకైతే మాత్రము బీట్రూట్ ఒక వరం అండి. సో మీరైతే మాత్రం బీట్రూట్ జ్యూస్ తీసుకోండి, చాలా మంచిది. అలాగే దీన్ని ఫ్రై కూడా మనం ఈ విధంగా తురుముకొని చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఆ వీడియోస్ కూడా నేను పెడతానండి. సో సంక్రాంతి స్పెషల్గా నేనైతే స్వీట్ చేస్తున్నానన్నమాట. సో మీకు ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు కానివ్వండి, పిల్లలు హాలిడేస్లో ఇంట్లో ఉన్నప్పుడు కానివ్వండి, సో ఇలాంటి ఫ్లేవరబుల్గా ఉండే ఫుడ్ అయితే మనము పిల్లలకి మనం ఇస్తూ ఉంటే మంచిదండి హెల్త్ వైజ్ కూడా. సో మంచి స్మెల్ ఉంటుంది. దీంట్లో మనము ఐదే ఐదు ఇంగ్రీడియంట్స్ అండి. ఫస్ట్ అయితే మెయిన్గా మనము బీట్రూట్ అనమాట, తర్వాత నెయ్యితో ప్రిపేర్ చేస్తాము, అలాగే డ్రై ఫ్రూట్స్, పాలు, షుగర్ అండి. సో చక్కగా మనము చేసే ఈ ప్రాసెస్ ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోతుంది. సో చూడండి, మనమైతే కొద్దిగా నెయ్యి వేసేసి మనము దాంట్లో అయితే డ్రై ఫ్రూట్స్ వేయించి తీసుకున్నాం కదా. సో అదే నెయ్యిలో మనమైతే బీట్రూట్ వేసేసి చక్కగా మగ్గనివ్వాలండి. సో దీంట్లో వాటర్ అంతా ఇంకిపోయేదాకా మగ్గనిద్దాము. సో పచ్చివాసన కూడా పోయిద్దనమాట. ఈ పచ్చివాసన లేకుండా చక్కగా మనం ఈ విధంగా ఫాలో అయితే మాత్రం పిల్లలకు అస్సలు తెలియదనమాట. మంచి టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేయమంటారనమాట మిమ్మల్నే. సో నేనైతే ఒక హాఫ్ కేజీ దానికి ఒక హాఫ్ లీటర్ అయితే నేను పాలు తీసుకున్నానండి. సో మొత్తం పాలు వేసేసి చక్కగా దీంట్లో ఉడకనివ్వాలన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు కూడా బీట్రూట్ recipes ఇంకా ఏమన్నా తెలిసి ఉంటే తప్పకుండా అయితే మీరు కింద కమెంట్ చేయండి, నేను వండడానికి ట్రై చేస్తానండి. అలాగే మీలో ఎంతమందికి Beetroot Halwa అంటే ఇష్టమో చెప్పండి. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకా ఈ వీడియోనైతే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో నేను పాలు వేసిన తర్వాత అండి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మగ్గనిచ్చానమాట. సో చూడండి, పాలు వేసిన తర్వాత కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అయిపోయిద్దండి. సో మీరేం భయపడనక్కర్లేదు, దీని రెడ్ కలర్ లేదని చెప్పి. ఫైనల్ లుక్ మీరు చూసిన తర్వాత మీకే అర్థమైద్ది అనమాట. నేనైతే దీంట్లో అస్సలు ఫుడ్ కలర్ కానీ ఏమీ యూస్ చేయలేదండి. మంచి కలర్ వచ్చేస్తుంది మనకి. మొత్తము రెసిపీ మొత్తము రెడీ అయ్యేటప్పటికి మంచి కలర్ వస్తుంది. ఫస్ట్ అయితే దీంట్లో పాలు వేసాం కాబట్టి దాని కలర్ అనేది కొద్దిగా తగ్గుతుందనమాట. చూడండి, ఈ విధంగా క్యారెట్ లాగా కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా అయితే మనము ఈ పాలు కూడా చక్కగా మగ్గిపోయేలాగా మనము మొత్తం ఇంకిపోయేదాకా చక్కగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. సో ఈ విధంగా అయితే మనము గరిటెతో కదుపుతూ ఉంటే చక్కగా తొందరగా అయిపోయిద్దండి. సో హై ఫ్లేమ్ మీదే చేసుకోవచ్చు, కాకపోతే మనం దగ్గర ఉంటే, లేదా మీడియం ఫ్లేమ్లో చేసి చూసుకుంటూ ఉండండి. ఇప్పుడైతే చూడండి, ఈ పాలు కూడా బాగా ఇంకిపోవాలి. ఇంకిపోతున్న టైంలో అయితే మనం యాలుకల్ని ఒక మూడు నాలుగు తీసుకుని చక్కగా వాటిని అయితే దంచేసి పొడి చేసి వేసానండి. సో మీరైతే మాత్రము షుగర్తో పాటు వేసినా పర్లేదన్నమాట. సో ఇప్పుడు చూడండి, కొద్దిగా వాటర్ ఉంటున్న టైంలోనే మనమైతే చక్కగా నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా అయితే నేను షుగర్ తీసుకున్నానండి. సో మీకు బాగా స్వీట్గా కావాలనుకుంటే కొద్దిగా పెంచుకోండి, లేదు మనకి మీడియంలో కావాలనుకుంటే పావు కేజీ వేసినా సరిపోతుందన్నమాట. సో చూడండి, ఇప్పుడైతే వాటర్ ఉంది కదా, ఇంకా వాటర్ వస్తాయండి మనకి షుగర్ వేసాం కాబట్టి. సో ఎప్పుడైతే మనం షుగర్ వేసామో కలర్ అయితే మళ్ళీ రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఈ టైంలో మనము నెయ్యినైతే మళ్ళీ యాడ్ చేసుకోండి మీకు ఇష్టమైతే. సో ఆల్రెడీ నేను నెయ్యి వేసి ఉన్నాను, ప్లస్ ఈ టైంలో అయితే నేను నెయ్యి వేస్తున్నానండి. చూడండి, మనకి అడుగంటకుండా చక్కగా ఏ విధంగా అయితే వచ్చేస్తుందో.
నాన్ స్టిక్లో చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుందండి. సో చూడండి, చక్కగా మనకి నెయ్యి అంతా మొత్తం కలిసిపోయేలాగా అయితే మనం కదుపుతూ ఉండాలన్నమాట. సో తర్వాత దీంట్లో మనము వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందామండి. సో మొత్తము వేయకుండా లాస్ట్లో కూడా కొన్ని మనమైతే ఉంచుకోవచ్చు అనమాట. సో నేనైతే హాఫ్ వేసేసి తిప్పుకుంటున్నాను. సో బాగా దీంట్లో వాటర్ అంతా మగ్గిపోయేదాకా, అంటే వాటర్ ఏం లేకుండా చక్కగా ఫ్రై అయిపోయేదాకా అయితే మనము ఉంచుకుందామండి. సో తర్వాత అయితే మనము డిష్ అవుట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొద్దిగా వాటర్ ఉన్నాయండి దీంట్లో, షుగర్ వాటర్ అనమాట. ఇది చక్కగా మొత్తం కలిసిపోయేదాకా అయితే ఉంచుదాము ఫ్రెండ్స్. అంతేనండి, చాలా సింపుల్గా అయితే మనము halwa అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం క్యారెట్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీ అండి. నేనైతే మాత్రము చాలా ఇష్టంగా తింటానన్నమాట. మా పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తినిపిస్తాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను ఎప్పుడు చెప్పేదండి, వీడియోనైతే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.